గాయత్రి విధ్యానికేతన్ విద్యాసంస్థల ఆనందోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ఈరోజు పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గాయత్రి విధ్యానికేతన్ విద్యా సంస్థల వారు నిర్వహిస్తున్న ఆనందోత్సవ కార్యక్రమంలో గాయత్రి యాజమాన్యం ఏళ్లంకి శ్రీనివాస్ రజిత ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేసి సరస్వతీదేవి వారికి పూలమాలలు వేసి గాయత్రి విద్యార్థులు అందరూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, విద్యార్థులందరికీ మంచి నాణ్యతమైన విద్యను అందించి విద్యార్థులకు మంచి భవిష్యత్తును ఇవ్వాలని గాయత్రి యాజమాన్యాన్ని కోరిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావుని ఘనంగా శాలువతో సత్కరించి గాయత్రి యాజమాన్యం. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ కౌన్సిలర్, గాయత్రి విద్యాసంస్థల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు తదితరులు పాల్గొన్నారు.
Gayatri School Management. We are very happy to gather here. I don't want to take much more time, but this is a very precious time because of ఇంత ఎక్కువ మందిని మేము ఒకేసారి ఒకే కాడ చూడడం, కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాకు ఎన్నో విషయాలు మీతో పంచుకోవాలని అనిపిస్తుంది. కానీ ఇప్పటికే సమయాభావం వల్ల చాలా లేట్ అయిపోయింది. మన స్కూల్ గురించి అంతా కూడా నేను చెప్పాను కదా అండి. సో మీ సమయం నేను ఎక్కువగా తీసుకోకుండా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మన ఎమ్మెల్యే గారికి ఎక్కువగా అవకాశం ఇచ్చి మన సార్ యొక్క మాటలు మనం అంతా విందామని చెప్పేసి నేను చెప్తున్నాను. So now we are requested to speak a few words about this occasion and our Gayatri Vidya Niketan on this special occasion. MLA sir garu.
గాయత్రి విద్యా నికేతన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫంక్షన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీనివాస్ గారు, వారి సతీమణి గారు, సుధాకర్ రెడ్డి గారు, రామారావు గారు, సోదరులు కౌన్సిలర్లు నోయిల మల్లన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థుల పేరెంట్స్, విద్యార్థులు, విద్యార్థినులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గాయత్రి స్కూలు దాదాపు 10 ప్రారంభమై ఇవాళ పెద్దపల్లి పట్టణంలో పెద్ద వృక్షంగా తయారు చేసినటువంటి మొదటగా సోదరుడు శ్రీనివాస్ గారికి, వారి సతీమణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇవాళ ఇంత పెద్ద 2500 మంది School, inter college, degree మరి మూడు విభాగాలలో 2500 స్ట్రెంత్ వచ్చే విధంగా మరి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారంటే గాయత్రి స్కూల్ ఎంత పటిష్టంగా ఉందో దానికి నిదర్శనమే ఇవాళ ఇంత పెద్ద అటెండెన్స్. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా పిల్లలకు మంచి చదువునిచ్చి, పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చి, వాళ్ళను మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దే విధంగా మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ, మరి ఎందుకంటే ఇవాళ ఏదైతే ఇవాళ పిల్లలు చదివేటువంటి ఈ చదువు మనం ఇప్పుడు మనం చదవాలంటే మనం చదవలేం, ఈ వయసులో మనం చదవలేం. ఎప్పుడు ఏది చేయాలనో ఏ వయసులో ఏది చేయాలనో అది చేయాలి. ఇవాళ పిల్లలందరూ కూడా ఎంతో కష్టపడి చదువుకుంటే ఇవాళ మన ప్రాంతానికి లాభం జరుగుద్ది, మన రాష్ట్రానికి లాభం జరుగుద్ది, మన దేశానికి లాభం జరుగుద్ది. ఇవాళ మన దేశ భవిష్యత్తే ఇవాళ పిల్లల మీద, యువత మీద ఉంది. ఇప్పటికే గతంలో పోల్చుకుంటే ఎడ్యుకేషన్ పరంగా దేశవ్యాప్తంగా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మనం చాలా గత 25-30 సంవత్సరాలకి ఇప్పటికీ పోల్చుకుంటే చాలా ముందుకెళ్ళిపోయినాం. ఎందుకంటే ఒకప్పుడు 10th చదివితే గొప్ప, ఇవాళ డిగ్రీ అనేది నార్మల్ అయిపోయింది. నేను చెప్పేది ఒకటే మీకు, మనం కష్టపడి చదువుకుంటే ఆ తర్వాత మీరు ఏదైనా సాధించవచ్చు. మా లెక్క రాజకీయ నాయకులు కావచ్చు, అది అద్దనుకుంటే ఏదైనా ఉద్యోగపరంగా మంచి ఉన్నత స్థితిలో ఉండొచ్చు. ఒక ఇంజనీర్నో, ఒక డాక్టర్నో, ఒక కలెక్టర్, ఒక ఐఏఎస్ గానో, ఒక ఐపీఎస్ గానో, ఒక ఐఎస్ఎఫ్ గానో ఏదో రకంగా సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ చదువు అనేది లేకపోతే మనం ఏమీ కూడా చేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి తప్పకుండా మీరు ఇంతకుముందు శ్రీనివాస్ గారు స్వామి వివేకానంద గురించి ఒక విషయం చెప్పారు. వాళ్ళ గురువు అడిగితే నేను గుర్రం భంగి నడపాలనుకుంటానని చెప్పి. నేనేమనుకుంటా ఉన్నా అంటే అంతకుముందు మన పిల్లల తల్లిదండ్రులు మనకి ఏం చెప్పారంటే, వాళ్ళ మంచి ఆట ఆడే స్టూడెంట్ ఉంటే తల్లిదండ్రులు ఆట ఆడని చెప్పారు, కొప్పడదురు, నీ చదువు ఖరాబ్ అవుతుంది, నువ్వు ఆటలు ఆడుకుంటే బజార్లో పూట ఆడుకుంటుంటే నీ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇంటికి వచ్చినాక కొట్టేటోళ్ళు.
ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పిల్లలు చాలా షార్ప్ ఉన్నారు. ఇవాళ చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంత ముఖ్యం. దాన్ని కూడా మా గాయత్రి శ్రీనివాస్ గారు ఇక్కడ గతంలో కూడా మరి ఈ స్కూల్ నుండి ఈ కాలేజ్ నుంచి వెళ్ళి కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ మరి నేషనల్ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆడినటువంటి స్టూడెంట్లు మరి ఇక్కడ ఉన్నట్టు నాకు తెలుసు. రాబోయే రోజుల్లో అటువంటి క్రీడల పట్ల ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లల్ని కూడా తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయండి. అది కూడా చదువులో ఒక భాగం. ఎందుకంటే
ఎన్నో సంవత్సరాలుగా మీరు రాజకీయాల్లో ఉండి ఉంటారు.
ఎన్నో కష్టనష్టాలు కోర్చి ప్రజల్లో నిలబడుంటారు.
సామాన్య ప్రజలకి కొండంత అండగా ధైర్యాన్ని ఇచ్చుంటారు.
నిజమైన ప్రజానాయకుడిగా ఉండవలసిన మీరు సామాన్యుడిగానే ఉండిపోయారా?
ఒక ప్రజానాయకుడిగా త్వరగా ఎదగాలనుకుంటే
S4TV న్యూస్తో కలిసి నడవండి, కలిసి గెలవండి.
ఆసక్తి గలవారు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్
9100009277. Email address s4tvnews@gmail.com.